పదహారు అక్టోబర్ ఇరవై ఐదు గురువారం సదరం క్యాంపును సందర్శించిన ఆర్ పి డబ్ల్యు డి చట్టం అమలు జిల్లా కమిటీ సభ్యులు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు సదరం క్యాంపును జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సందర్శించిన వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అమలు చిత్తూరు జిల్లా కమిటీ సభ్యులు కొణతం చంద్రశేఖర్, మురళి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగులు సదరం రీ అసెస్మెంట్లో హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ దారులు పెన్షన్ మార్పు మరియు రద్దు నోటీసులను సచివాలయ సిబ్బంది ద్వారా జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు వేల మూడు వందల యాభై ఒకటి మంది అందుకోవడం జరిగిందని తెలిపారు. వీరిలో ఎక్కువ శాతం మంది అర్హులైనప్పటికీ డాక్టర్లు అనర్హులుగా గుర్తించారని, తిరిగి వారి అర్హతను నిర్దారించుకోవడానికి ప్రభుత్వం రెండో సారి అప్పీల్కు అవకాశం కల్పించిందని ఆ మేరకు జిల్లాలో పుంగనూరు, కుప్పం, పలమనేరు, చిత్తూరు మరియు నగరి ప్రభుత్వ హాస్పిటల్ నందు ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి అప్పీల్ రీ అసెస్మెంట్ ప్రారంభమైందని తెలిపారు. ప్రతి క్యాంపులో వారంలో మూడు రోజులు బుధ, గురు, శుక్రవారాలలో శారీరక దివ్యాంగులు ఇరవై ఐదు, వినికిడి లోపం ఇరవై ఐదు, అంధత్వం ఇరవై, మానసిక వైకల్యం ఇరవై మంది చొప్పున హాజరయ్యేలా సంబంధిత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, సచివాలయ సిబ్బంది బాధ్యత వహించాలని ప్రభుత్వం సూచించింది. నగరి సదరం క్యాంపు నందు నోటీసులు అందుకున్న దివ్యాంగులు కొందరు వారికి కేటాయించిన తేదీల్లో హాజరు కాలేదని గుర్తించారు. అటువంటి వారి గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని వారు చెప్పారు. సదరం క్యాంపుకు హాజరయ్యే దివ్యాంగుల కొరకు త్రాగు నీరు, మౌలిక సదుపాయాలు కల్పించారు. జిల్లా కమిటీ సభ్యుల వెంట hospital superintendent Prabhavati, nursing superintendent Rajaratnamma, C P O A V Prasad, డాక్టర్ల బృందం మరియు స్థానిక దివ్యాంగ సంఘాల నేతలు కేశవన్, వేలు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
వైద్య పరీక్షలు, వైకల్య పరీక్షలు చేస్తున్నారన్నది కూడా మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అయితే డాక్టర్లు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విషయాన్ని మేము ప్రత్యక్షంగా గ్రహించాము. ఇక్కడ క్యాంపుకు అటెండ్ అయ్యేటువంటి దివ్యాంగ పేషెంట్స్కి మంచినీళ్ళ సౌకర్యం కూడా ఇక్కడ సూపరింటెండెంట్ గారు అందుబాటులో ఉంచారు. ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా సక్రమంగా చేయడం జరిగింది. అయితే ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం హెల్త్ పెన్షన్స్, వికలాంగుల పెన్షన్దారులు ఎనిమిది లక్షల నలభై నలభై వేల మంది ఉండంగా ఇప్పటికీ రీఅసెస్మెంట్లో ఐదు లక్షల యాభై వేల మందిని రీఅసెస్మెంట్ చేయడం జరిగింది. అందులో దాదాపు లక్ష ముప్పై వేల మందికి పదహైదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలుగా మార్పు చేయడము, పదహైదు వేల రూపాయల నుంచి పూర్తిగా రద్దు చేయడము, మరి అదేవిధంగా డిజేబుల్డ్ పెన్షన్ ఏదైతే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలను పూర్తిగా వీళ్ళకు అర్హత లేదు అని చెప్పి రద్దు చేసినటువంటి సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ముప్పై వేల మంది ఉన్నప్పటికీ మరి అర్హులైన దివ్యాంగులకు కూడా అన్యాయం జరిగింది అనేసి జిల్లా కలెక్టర్లు గ్రహించి ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిన నేపథ్యంలో వారందరికీ కూడా మళ్ళీ రెండవసారి అప్పీల్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని అవకాశం కల్పించడం జరిగింది. మరి ఆ అప్పీల్ చేసేటువంటి బాధ్యతను కూడా మండలాల్లో ఎంపీడీఓస్కి, మున్సిపాలిటీల్లో మున్సిపల్ కమిషనర్లకి బాధ్యత అప్పగించడం జరిగింది. అందులో కూడా అప్పీల్ చేసే చేయించే విధానంలో సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చాలామంది అప్పీల్ చేసుకోలేకపోయారు. ఈ విషయం పట్ల కూడా మేము చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయితే ఈ అప్పీల్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి సందేశం లేదు. మరి ఈరోజు ఇక్కడ నగిరి ఏరియా హాస్పిటల్లో పరిశీలించినట్లయితే ఆప్థమాలిస్ట్ ఏదైతే కంటి చూపుకు సంబంధించినటువంటి అప్పీల్ చేసుకున్న దివ్యాంగులు ఇప్పటికీ దాదాపు ఇరవై మందికి పైగా హాజరు కాలేదు నోటీసులు అందుకున్న వాళ్ళు. అయితే ఈ రోజుతో ఆప్థమాలజిస్ట్ ఏదైతే విజువాలిటీకి సంబంధించినటువంటి క్యాంప్ ఈ రోజు ఇక్కడితో ముగుస్తూ ఉంది నగిరి ఏరియా హాస్పిటల్లో. మరి ఇప్పటికీ ఇరవై మంది అప్పీల్ చేసుకున్న వాళ్ళు హాజరు కాలేనటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్లకు కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి స్థానికంగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, మరి వాళ్లకు కూడా అప్పీల్కు హాజరయ్యేదానికి అవకాశం కల్పించాలని కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు లక్షా ముప్పై వేల మందికి నోటీసులు ఇవ్వగా, సచివాలయాల నుంచి నోటీసులు ఇవ్వగా లక్షా పదివేల మంది మాత్రం, అంటే నైంటీ శాతం నైంటీ పర్సెంట్ తొంభై శాతం మంది దివ్యాంగులు అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఆ రిమైనింగ్ ఏదైతే ఇరవై వేల మంది దివ్యాంగులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారి పట్ల కూడా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలత చూపి వారికి కూడా అప్పీల్ చేసుకో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అదే క్రమంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మందికి రీఅసెస్మెంట్ ఏదైతే సదరం సర్టిఫికెట్కి సంబంధించిన పునః పరిశీలన జరిగిందో అందులో కేవలం ఇంకా దాదాపు లక్ష యాభై వేల మందికి సర్టిఫికెట్లు సచివాలయాల నందు జనరేట్ కాకపోవడం వల్ల వాళ్ళు రీఅసెస్మెంట్కి హాజరై కూడా ఇప్పటి వరకు సదరం సర్టిఫికెట్లు అందుకోలేనటువంటి పరిస్థితి ఉంది. వారికైతే మా దగ్గర ఉన్న సమాచారం మేరకు పెన్షన్ అయితే నిలుపుదల చేయదు ప్రభుత్వము, పెన్షన్ వస్తూనే ఉంటుంది. బట్ సదరం సర్టిఫికెట్ ఇంకేదైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఉదాహరణకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు లక్షా పదిహేడు వేల రూపాయలు విలువ చేసేటువంటి త్రీ వీలర్ మోటరైజ్డ్ వెహికల్స్ సదరం సర్టిఫికెట్లో డెబ్బై శాతం పైగా ఉన్నటువంటి దివ్యాంగులను అర్హులుగా గుర్తించి ఆ మోటరైజ్డ్ వెహికల్స్ని కూడా ఉచితంగా పంపిణీ చేయడానికి సిద్ధమవుతోంది. ఈ క్రమంలో అర్హులైన దివ్యాంగులు మరి దరఖాస్తు చేసుకోవడానికి ఆ సదరం సర్టిఫికెటే ప్రామాణికం. ఇప్పటి వరకు దాదాపు రెండు లక్షల పైచిలుకు దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు సచివాలయాలందు జనరేట్ కానటువంటి పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ దివ్యాంగులపై దయతో ఖచ్చితంగా ఏదైతే ఈ లక్ష యాభై వేల మంది పైచిలుకు సదరం సర్టిఫికెట్స్ ఇటు అప్పీల్కి అవకాశం చేసుకోవడానికి అవకాశం లేకుండా అసలు వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వచ్చిందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దయచేసి ఆ లక్ష యాభై వేల పైచిలుకున్నటువంటి దివ్యాంగులకు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని కూడా త్వరితగతిన సచివాలయంలో సంబంధిత సర్టిఫికెట్లను జనరేట్ చేసే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పనేసి విజ్ఞప్తి చేస్తున్నాం.